ఎట్లున్నారుల్లా? మంచిగున్నారులే. ఇక గియాటి ముచ్చట ఏందంటే బోడ కాకరకాయ కూర. వామ్మో, బోడ కాకరకాయ కూరనా? నాకైతే వండుడు రాదు. అయినా ఈ కూరకు మస్తు మసాలాలు కావాలి, మస్తు టైం పడుతుంది అనుకునేటోళ్ళకు సింపుల్గా ఎట్లా చేసుకోవాలో చూపిస్తున్నా, చూసేయండి. కాయల్ని మంచిగా కడుక్కొని సన్నగా ముక్కలు కోసి పక్కకు పెట్టుకోవాలి. కడాయిలో నూనె తీసుకొని వేడైనాక ముక్కలన్నీ అందులో వేసేసి ఒక్క 5 నిమిషాలు మగ్గబెట్టుకోవాలి. మగ్గిన ముక్కలల్లో ఉప్పు పసుపు వేసి మళ్ళీ ఒక 10 నిమిషాలు మగ్గబెట్టుకోవాలి. మగ్గినాక ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కారము, ధనియాల పొడి, కొంచెం అంటే కొంచెం గరం మసాలా పొడి, జీలకర్ర మెంతుల పొడి వేసి మూత పెట్టుకొని ఇక మంచిగా మగ్గబెట్టుకోవాలి. ముక్క మెత్తగా పడేదాకా కలుపుకుంటూ అడుగంటకుండా మంచిగా మగ్గనీయాలన్నట్టు. ఇదంతా కూడా సిమ్ మీద పెట్టి చేయాలి. ఇక కూర మగ్గిపోతుంది 10 నిమిషాలల్లనే. అప్పుడు కొత్తిమీర వేసి దింపుకొని వేడి వేడి అన్నంలా కలుపుకొని తింటే ఇక చూసుకొని దంచుడే కుమ్ముడే అన్నట్టు ఉంటుంది. మరి నచ్చిందా? అర్థమవుతుందా ఉల్లా? ఉంటానా మరి, బాయ్.